ధియో యో న ప్రచోదయాత్. అరుణోచ్చేన ప్రతించయామి. అమృతమస్తు అమృతో విధానమసి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నారికేళ సకలోపకర కదలీఫల జంబాఫల సహిత మహానైవేద్య మాష చక్ర సహిత క్షీరాన్న సహిత నైవేద్య. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, దానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య ఉత్తరా భోజనం సమర్పయామి. మనోన్మనాయ నమః. ఇవన్నీ తాకండి. మనోన్మనాయ నమః. భోగే బలస్య కర్పూరే నాగవల్లే దళేర్ధం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. మనోన్మనాయ నమః.
ఈ రోజున వరసిద్ధి వినాయక స్వామి వారి పూజా కార్యక్రమంలో భాగంగా రెండో రోజు ఈ రోజున పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన దాతలు బొమ్మ కామేపల్లి హనుమంతరావు గారు, ధర్మపత్ని నాగేంద్రమ్మ గారు దంపతులు, ఎంపీటీసీ గారు, అదేవిధంగా బొమ్మనంపాడు గ్రామ శివాలయం ధర్మకర్త గారు గోరంట సుబ్బరామయ్య గారు, ధర్మపత్ని సంపూర్ణమ్మ గారు దంపతులు, బొమ్మనంపాడు గ్రామ సర్పంచ్ గారు గోరంట శ్రీనివాసరావు గారు, ధర్మపత్ని పద్మావతి గారు దంపతులచే ఈ పూట వరసిద్ధి వినాయక స్వామి వారి పూజా కార్యక్రమాలు, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి మహాప్రసాదాన్ని భోజనం చేసి వెళ్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ సంవత్సరం స్వామివారి పూజా కార్యక్రమాలు ప్రతి నిత్యము కూడా పూజా కార్యక్రమాలతో పాటు ఉదయం పూట ప్రసాదాలు, సాయంత్రం పూట భోజనాల కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా రేపు కూడా స్వామివారి పూజా కార్యక్రమాలు, భోజనాల కార్య భోజనాలు జరుగుతాయి. తదుపరి శనివారం రోజు నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఎంతో విశేషంగా గ్రామోత్సవంతో ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా కామేపల్లి హనుమంతరావు గారి ప్రాంగణమునందు అదే ఈ సంవత్సరం తృతీయ సంవత్సరం, మూడవ సంవత్సరం ఎంతో విశేషంగా ఈ మూడు సంవత్సరాలు కూడా అత్యంత వైభవోపేతంగా కామేపల్లి హనుమంతరావు గారి ప్రాంగణమునందు వరసిద్ధి వినాయక స్వామి వారి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. వారిని, వారి కుటుంబాన్ని, బొమ్మనంపాడు గ్రామాన్ని ఆ వరసిద్ధి వినాయక స్వామి వారి ఎಳవేళలా సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్యంతో పాడి పంటలతోటి సస్యశ్యామలంగా ఉండే విధంగా అనుగ్రహిస్తాడు. జై భోలో గణేష్ మహారాజ్ కి జై.